పోరాటం ఆయన బ్లడ్ గ్రూప్, సాయం ఆయన నైజం, ఆధ్యాత్మికత ఆయన్ను నడిపించే ఒక శక్తి స్వరూపం. ఎప్పుడొచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా, ఇదే ఆయన అనుసరించే విధానం. నిన్నటి గురించి ఆలోచించడం, రేపటి గురించి ఆందోళన చెందడం ఆయన డిక్షనరీలోనే లేని వాక్యం. భయమంటే తెలియని ధైర్యం ఆయన. రంగమేదైనా ఆయన అడుగు పెట్టనంతవరకే. వన్స్ ఆయన అడుగు పడిందో అది ఏ రంగమైనా, రాజకీయమైనా రణరంగమైనా ఆయనకు పాదాక్రాంతం కావాల్సిందే. పుట్టింది సామాన్య కుటుంబమే అయినా ఆయన చేస్తున్న రాజకీయ పోరాటం మాత్రం అసామాన్యం. అభాగ్యుల గొంతుకగా, బడుగులను రాజ్యాధికారం వైపు నడిపించే అడుగుగా ఆయన సృష్టిస్తున్న ప్రభంజనం అమోఘం, అద్వితీయం. అది రెండు వేల పంతొమ్మిది ఉమ్మడి చిత్తూరు జిల్లా పుంగనూరులో రాజకీయం అరాచకం సృష్టిస్తోన్న రోజులు. ప్రజల స్వేచ్ఛను హరించి రాజకీయ నేతల వికృత చేష్టలతో అల్లాడుతోన్న ఆ ప్రాంతంలో ఓ యువ నాయకుడు అడుగుపెట్టాడు. అక్కడున్న ప్రజలకు ఆపన్నహస్తంగా మారాడు. ప్రజల జీవితాలను మారుస్తానని మాటిచ్చాడు. అరాచకాలకు ఎదురొడ్డి నిలిచాడు. ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధితో అందలమెక్కించేందుకు ప్రయత్నాలు ప్రారంభించాడు. యువకులు ఆయన వెంట నడిచారు. మహిళలు ఆయనకు అండగా నిలిచారు. బడుగు బలహీన వర్గాల వారు ఆయన వైపు ఆకర్షితులయ్యారు. ఆయన మరెవరో కాదు, బోడే రామచంద్ర యాదవ్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పుంగనూరు నుంచి ఆయన పోటీ చేశారు. అప్పటి వరకు వ్యక్తిస్వామ్యానికి అలవాటు పడ్డ ఆ నియోజకవర్గంలో నైతిక విజయం సాధించిన వ్యక్తిస్వామ్య రాజకీయాల్లో మాత్రం ఓడారు. అయినా వెనకడుగు వేయలేదు. ఇంతింతై వటుడింతై అన్నట్టుగా రోజురోజుకు రాజకీయంగా బలపడసాగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తరువాత ఏర్పడ్డ ప్రభుత్వం వల్ల అరాచకాలు కూడా తారాస్థాయికి చేరాయి. రామచంద్ర యాదవ్ టార్గెట్గా ఎన్నో దాడులు జరిగాయి. ఆయన్ని అంతమొందించాలనుకున్న అరాచక శక్తులకు ఆయన అదరలేదు, బెదరలేదు. ఎన్నో కేసులు, మరెన్నో వేధింపులు, అయినా ఆయన మాత్రం వెనకడుగు వేయలేదు. ఈ సమస్య ఇక్కడిది మాత్రమే కాదు, ఇప్పటిది మాత్రమే కాదు అని గ్రహించిన ఆయన దశాబ్దాల కాలంగా ఈ అరాచక రాజకీయ పార్టీలు పెంచి పోషిస్తోన్న అవినీతి, అణచివేత రాజకీయాలను అంతం చెయ్యాలని నిర్ణయించుకున్నారు. బహుజనులకు రాజ్యాధికారం కల్పించాలనే లక్ష్యంతో రైతు సంక్షేమం, యువత, మహిళల అభ్యున్నతే ధ్యేయంగా బహుజన చైతన్యం, యువజన పోరాటం అనే నినాదంతో భారత చైతన్య యువజన పార్టీని స్థాపించారు. చెరుకు రైతు గుర్తుతో బీసీవై పార్టీ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో అరాచక జ్వాలలను ఛేదించుకొని, వికృత మంటలను దాటుకొని కలబడి నిలబడింది.
పార్టీని స్థాపించి రెండేళ్లే అయినా భారత చైతన్య యువజన పార్టీ గడప గడపకు చేరువైంది. రామచంద్ర యాదవ్ సిద్ధాంతాలు, పార్టీ విధి విధానాలు సామాన్య ప్రజల్ని పార్టీకి దగ్గర చేశాయి. బడుగు బలహీన వర్గాలకు కావలసింది రాయితీలు కాదు, రాజ్యాధికారమనే రామచంద్ర యాదవ్ నినాదం ఎంతో మందిలో రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చింది. గ్రామాల్లో పార్టీని ఆదరించే వారి సంఖ్య పెరిగింది. సమస్య ఏదైనా పరిష్కారం మాత్రం రామచంద్ర యాదవ్ అనే స్థాయికి ఈ రెండేళ్లలో పార్టీ ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకోగలిగింది. ప్రతిపక్ష పార్టీగా కూటమి ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తూ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తోంది. రాజకీయ ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతోంది బీసీ యువజన పార్టీ. అది రైతు భేరీ అయినా, యువత పోరాటమైనా, టీటీడీలో జరుగుతున్న అరాచకాల పట్ల పూరించిన సమర శంఖమైనా, కరేడులో రైతుల కోసం చేసిన పోరాటమైనా, సమస్య ఏదైనా అన్నింటికీ సమాధానం మాత్రం బీసీ యువజన పార్టీనే అనే నినాదం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఇప్పటి వరకు నాణ్యానికి ఒకవైపే, ఇకపై రెండో వైపు చూడబోతున్నాం. బీసీవై పార్టీ టూ పాయింట్ ఓతో ప్రభంజనం సృష్టించబోతున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు పెత్తందారి పార్టీల అరాచకాలకు చరమగీతం పాడబోతున్నాం. బీసీవై భరోసా యాత్ర పేరుతో బడుగు బలహీన వర్గాల్లో రాజకీయ చైతన్యాన్ని నింపి యువజనులను పోరాటం వైపు నడిపించి బాబాసాహెబ్ అంబేద్కర్, పూలే దంపతుల ఆశయ సాధనకు నడుం బిగించి నిజమైన ప్రతిపక్ష పాత్ర పోషించబోతున్నాం. జయ హో బీసీవై పార్టీ, జయ హో రామచంద్ర యాదవన్నా.